నమస్తే. ఒక toilet నిర్మాణం చేయాలనుకున్నప్పుడు, అంటే ఇంటి బయట అవుట్ సైడ్లో, లేదు అంటే ఇంటికి ప్లేస్ సరిపోక బయట నిర్మాణం చేస్తున్నప్పుడు అది ఏ విధంగా నిర్మించుకోవచ్చు అన్నప్పుడు, ఏదైనా సరే ఇంటికి టచ్ కాకుండా అది సపరేట్గా దానికి ఒక నాలుగు మూలలు ఎక్కడ టచ్ కాకుండా నిర్మిస్తే దాని ఎట్టి పరిస్థితుల దాని ప్రభావం అనేది మన మీద పడదు. మీరు గమనించండి. మీరు చాలా వరకు ఏం చేస్తున్నారంటే కార్నర్లో అటాచ్డ్ అనేది పెట్టుకుంటున్నారు. అలా ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే దాని మూల పెరిగిన దోషం అనేది కనిపిస్తుంది. వాయువ్యంలో పెట్టుకోవచ్చు కదా సార్ అని వాయువ్యంలో పెడుతున్నారు, మళ్ళీ అది ఇంకా బయట పెట్టి దాన్ని అటాచ్ చేసి అది ఎక్స్టెండెడ్లా ఎక్కువ కనిపిస్తుంది. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకండి. మీరు ఒకవేళ అలా కట్టుకోవాలి అవుట్ సైడ్ అనుకున్నప్పుడు ఇంటికి టచ్ కాకుండా, ముఖ్యంగా కాంపౌండ్ వాళ్ళకి కూడా టచ్ కాకుండా ఎంతవరకు మీకు అక్కడ పాసిబిలిటీ ఉంది అనేది తెలుసుకొని అంతవరకు గ్యాప్ విడిచి ఎక్కడ టచ్ కాకుండా విడిచి సపరేట్గా కట్టుకోవడం అనేది చాలా బెటర్. ఈ విధంగా కట్టుకుంటే ఎలాంటి దోషం అనేది మీకు ఉండదు, గమనించండి. ఇంకా దీనికి సంబంధించిన అనుమానాలు, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ఇస్తాను.